పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం వైసీపీ కార్యాలయంలో మాదిగ సామాజిక వర్గం నుండి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియాతో మాట్లాడారు.
ఆచంట నియోజకవర్గం మన మాదిగ సోదరులు సోదరిమణులందరికీ నమస్కారాలండి. మన కృష్ణమాదిగ గారు ఎన్డీఏ కూటమి చేయమని, తెలుగుదేశంకి ఎన్డీఏ కూటమి నుంచి మనం మద్దతు ఇద్దామని చెప్పేసి వాళ్ళ స్టేట్మెంట్లు ఇవ్వడం జరుగుతుందండి. చంద్రబాబు గారు మాటిని మంద కృష్ణమాదిగ గారు పక్కదోవ పడుతున్నారని చెప్పేసి మాకు అనుమానంతో మేము ఇద్దరు ముగ్గురు అడగ్గా వాళ్ళేమన్నారంటే, మన మందా కృష్ణమాదిగ గారు చెప్పిన మాట ప్రకారం చేద్దామని మాదిగలందరూ కొంతమంది చెప్పడం జరిగింది. వాళ్ళు మాయ మాటలు పడి, చంద్రబాబు మోదీలు మాయ మాటలు పడి మాయలో పడి తెలుగుదేశం సపోర్ట్ చేద్దామని చెప్పడం జరిగింది. మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మాకు ఈ అభివృద్ధి పదాలను చూసి ఇన్ని పథకాలు పెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే మళ్ళీ మేము పట్టం కడదామని 24లో కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి విజయం చేకూర్చాలని మాదిగలందరూ ఏకదాటి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించుకుంటాం. అలాగే మన ఆచంట శాసనసభ్యులు చెరుకువాడ శ్రీరంగనాథరాజు గారికి మన మాదిగ సోదరులందరూ ఒకే తాటి మీద ఆయన విజయానికి మద్దతుగా ఉంటామని ఆంధ్ర మాదిగ సోదరుల తరపున ఎంపీ ఉమాబాల గారు, ఎంపీ గూడూరు ఉమాబాల గారికి బీసీ వర్గాన్ని నుంచి ఎంపీ అనే సీటే ఎప్పుడు చరిత్రలో లేనిది ఎంపీ సీట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఘనత తగ్గిద్ది. ఎంపీ గారికి మన రంగనాథరాజు గారికి 2 ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో మేమందరం మాదిగలందరూ నెగ్గించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం కూటమికి తాకట్టు పెడతానని చూస్తున్నారు. గతంలో 3 పర్యాయాలు ఇలాగే చెప్పారు. ఆయన చెప్పినట్టే చేసాం, అటువంటిది ఇప్పుడు కూడా మందకృష్ణ మాదిగ గారు మాదిగల్ని తాకట్టు పెట్టి కూటమికి చేయమన్నారు అభివృద్ధి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కులమత భేదం లేకుండా అన్ని కులాల వారికి అన్ని వర్గాల వారికి సమానంగా చేసి ఫలాలన్నీ అందించారు. తర్వాత రెండోది, ఇక్కడ ఆసన నియోజకవర్గ శ్రీరంగనాథరాజు గారు ఎంతో అభివృద్ధి చేసి డ్రైనేజీలు, రోడ్లు లేని చోట కూడా ఎక్కడో గత 20 సంవత్సరాల నుంచి రోడ్లు లేని చోట కూడా రోడ్లు వేసి ఎంతో అభివృద్ధి చేసి ఆయన ఎంతో సొంత నిధులు డబ్బులతో ఖర్చు పెట్టి ఇచ్చినారు. అటువంటిది ఇలా ఒకే వర్గంకి చేయమని, ఒకే పార్టీ చేయమని అంటాం ఎంతవరకు సహాబు? ఇక్కడ అభివృద్ధి చూసిన తర్వాత అప్పుడు ఎవరికైనా సపోర్ట్ చేయమంటే అప్పుడు మేము చేస్తాం. అభివృద్ధి జరగలేదన్న వారు ఎవరైనా సరే ఇక్కడ రావచ్చు, ఛాలెంజ్ అది. మీరందరూ మాజీ సోదరులు అందరూ అర్థం చేసుకుని రంగనాథ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాం. కూడా గూడూరు ఉమాబాల గారు ఎంతో బీసీ వర్గానికి ఇంతవరకు ఎటువంటి బీసీకి ఎంపీ టికెట్ ఇవ్వనటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఘనత ఆయనకే దక్కుద్ది. బీసీ ఉమాబాల గారు, గూడూరు ఉమాబాల గారికి ఇచ్చారు. అటువంటిది ఆవిడ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
మేము చెప్పుకునే విన్నపములు ఏంటంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను బట్టి జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక మంచి నాయకుడు, మనకి రిజర్వేషన్లు చాలా గొప్పగా పెట్టి వాలంటరీ వ్యవస్థను రూపొందించి ప్రతి మనిషికి ఇంటికి చేర్చి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. అందులో దాన్ని చూస్తే తప్పకుండా మన రంగనాథరాజు గారు మన నియోజకవర్గంలో ఈ ఇన్ని కార్యక్రమాలు, డ్రైనేజీ కానీ, ఇల్లు నిర్మాణం కానీ, అన్ని బహుత్తర కార్యాలయం అని, మళ్ళీ భోజనాల నిమిత్తం కానీ 10 మందికి అన్నం పెట్టే మనిషి రంగనాథరాజు గారు. అలాగే మన రంగనాథరాజు గారి నాయకత్వంలో మన పార్లమెంట్లో గూడూరు ఉమాబాల గారికి ఒక ఓటు, రంగనాథ గారికి ఒక ఓటు, మా మాదిగల తరపుని చాలామంది నాయకులు బాగా చెప్తున్నారు అని ఇంతకు ముందు విన్నామండి. ఇంక ఇంతకంటే పొలాలు మనకి దగ్గరగా చేరటం కష్టమని ఈ జగన్మోహన్ రెడ్డి గారు కూడాని మన మాదిగలందరం కలిసికట్టుగా చేస్తామని మా మాదిగ సోదరులు అందరూ దీన్ని గ్రహించి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని మాదిగ సోదరుడిగా నేను నా విన్నపం తెలియజేస్తాను.